ఎస్, breaking news చూస్తున్నారు. మంత్రివర్గ విస్తరణలో కోమటిరెడ్డి బ్రదర్స్ కి అయితే రేవంత్ రెడ్డి బిగ్ షాకే ఇచ్చాడని చెప్పుకోవాలి. మంత్రివర్గ విస్తరణలో అయితే కోమటిరెడ్డి పేరు లేకపోవడం, అసలు చివరి లిస్ట్ లో కూడా ఇప్పటి వరకు కోమటిరెడ్డి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరు లేకపోవడం అయితే సర్వత్రా ఆ నిరసనలు అయితే తెలియజేస్తున్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి యొక్క అనుచరులైతే. అయితే ఈ క్రమంలోనే అంటే రాజగోపాల్ రెడ్డి గతంలో బీజేపీలో ఉండి కూడా అంటే బీజేపీ నుంచి ఎలక్షన్స్ టైంలో అయితే ఎన్నికల సమయంలో అయితే ఆయన మళ్ళీ కాంగ్రెస్ లోకి రావడం, కాంగ్రెస్ పార్టీ కోసం కూడా ఆయన వ్యూహాత్మకంగా అనేక రకాల అంటే ఆయన సేవలు అందించారు. ఇంకా మరి అంటే పార్టీలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డికి అయితే ఆ మంత్రి పదవి ఖచ్చితంగా ఉంటుంది అన్న కోణంలో అయితే ఆ ప్రచారం కూడా జోరుగా సాగినుండే రేవంత్ రెడ్డి ఆ రేవంత్ రెడ్డికి తగ్గట్టుగానే అంటే రేవంత్ రెడ్డికి సపోర్ట్ గా కూడా ఆయన ఖచ్చితంగా చాలా అంటే ఎలక్షన్స్ లో ఆయన క్యాంపెయిన్ కూడా చేశారు. ఈ వ్యవహారంలో రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కట్టబెట్టడం అనేది అయితే ఖచ్చితంగా జరుగుతుంది అని అయితే ఊహాగానాలు వినిపించాయి. బట్ ఈ సిచ్యువేషన్ లో ప్రస్తుతం జరుగుతున్న సినారియో అప్పుడు అనుకున్న దానికి ఇప్పుడు జరుగుతున్న సినారియోకు ఖచ్చితంగా పూర్తి వ్యతిరేకంగా ఉంది చూసినట్లయితే. అందుకోసమనే రాజగోపాల్ రెడ్డి యొక్క అనుచరుల్లో కావచ్చు, రాజగోపాల్ రెడ్డి ఆ విషయంలో కావచ్చు వ్యతిరేకత అయితే ఏర్పడినట్లు ఉంది పార్టీ వ్యవహారంలో. పార్టీలో అసలు పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుంది అంటే ముఖ్యమైన నేతలు ఎవరికి కూడా ఖచ్చితంగా ఈ మంత్రి పదవులు కట్టబెడతారు అనుకున్న నేతలు ఎవరికి కూడా ఇప్పటి వరకు అయితే మంత్రి పదవి ఇవ్వకపోవడాన్ని ఇక పార్టీలో అయితే కాస్త ముసలం పుట్టింది ఈ ఈ యొక్క అసమ్మతి వల్ల అన్న కాను కోణంలో అయితే చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పటికే కేబినెట్ కూడా ఈ విషయం ఈ వ్యవహారం కాస్త అంటే ఈ ముగ్గురికి మంత్రి పదవులు కట్టబెట్టడమేమో కానీ ఇంకా ముగ్గురికి ఎవరైతే ఎక్స్పెక్ట్ చేశారో ఆ ముగ్గురికి మంత్రి పదవులు కట్టబెట్టకపోవడం అయితే పార్టీ అధిష్టానాన్ని కూడా తలవంపుగా మారిపోయింది. ఈ వ్యవహారం కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో కేబినెట్ విస్తరణ అనంతరం అయితే మళ్ళీ ఒక వివాదం చెలరేగిందని చెప్పుకోవాలి. ఈ ఈ విధంగా ఈసారి వివాదం కేంద్ర బిందువుగా అయితే ఖచ్చితంగా భువనగిరి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అని చెప్పుకోవాలి. గతంలో కూడా బీజేపీకి ఆయన బీజేపీలో ఉండి ఎన్నికల సమయంలో ఆయన మళ్ళీ కాంగ్రెస్ లోకి కాంగ్రెస్ లోకి వచ్చారు. అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈసారి మంత్రి పదవిని గెలుచుకోవడం గెలుచుకోవడం కోసమే రాజకీయంగా ఎన్నో అంచనాలు పెట్టుకున్నారు. అట్లాగే దానికి తగ్గట్టుగా ఆయన వ్యూహాత్మకంగా కూడా వ్యవహరించిన విషయం మనందరికీ తెలిసిందే.
అయితే ఈయన ప్రస్తుతం అయితే ఆ మునుగోడు నుంచి అయితే మునుగోడు ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆయన అయితే ఇంతకు ముందు బీజేపీలో ఉండి ఇక ఆ పార్టీలోకి వచ్చిన తర్వాత అయితే ఆయన మునుగోడు ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఆయనకు మంత్రి పదవి కట్టబెడుతుంది ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్న కోణంలో అయితే ఊహాగానాలు వెలువడ్డాయి. బట్ రేవంత్ రెడ్డి మాత్రం ఖచ్చితంగా కోమటిరెడ్డి బ్రదర్స్ కు ఈ రూపంగా అయితే నిరాశ నిస్పృహలను మిగిల్చారు, బిగ్ షాకే ఇచ్చారని చెప్పుకోవాలి. ఎందుకంటే వీళ్ళు వీళ్ళ పేరు ఇప్పటికే కనీసం అంటే లిస్ట్ లో అయితే ఖచ్చితంగా కింద కూడా ఎక్కడ కూడా కనిపించని రాజగోపాల్ రెడ్డి పేరు ఎక్కడ కూడా ఆనవాళ్లు లేనట్టు తెలుస్తోంది. మరి ఈ వ్యవహారం ఎక్కడికి వెళుతుంది? పార్టీలో అసలే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటే ఇది కేంద్ర బిందువుగా మారిపోయింది ఈ వ్యతిరేకతకు పూర్తిగా. మరి దీన్ని కేబినెట్ ఎలా తీసుకుంటుంది? కాంగ్రెస్ కేబినెట్ అనేది మంత్రివర్గ విస్తరణలో ఆయన పేరు ముందుగానే చాలా బలంగా వినిపించింది. అయినప్పటికీ కూడా ఆయన పేరును ఇప్పటికీ చేర్చలేదంటే ఖచ్చితంగా ఏం జరుగుతుందన్న కోణంలో అయితే ప్రశ్నలు మొదలెత్తాయి మొదలయ్యాయి. మంత్రులుగా ఎంపికైన వారిలో కూడా ఆయన పేరు చివరి వరకు కూడా లిస్ట్ లో ఎక్కడ కూడా కనిపించలేదంటే ఇది ఆశ్చర్యకరమైన విషయమే అంటున్నారు అందరూ. ఇది అసలు ఢిల్లీ అధిష్టానమే దీన్ని అంటే ఈ వ్యవహారానికి రాజగోపాల్ రెడ్డి విషయంలో ఢిల్లీ అధిష్టానమే బ్రేక్ వేసిందా, లేకపోతే ఇది రేవంత్ రెడ్డి వ్యూహమా అన్న కోణంలో కూడా ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. మరి రాజకీయ వర్గాల్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి కోమటిరెడ్డి బ్రదర్స్ మధ్య అయితే ఉన్న ఈ మంచి రిలేషనే ఉందని చెప్పుకుంటూ ఉంటారు. కానీ మరి ఎందుకని రే రాజగోపాల్ రెడ్డి విషయంలో ఇలాంటి విష ఇలాంటి వ్యవహారం కొనసాగుతూ ఉంది అన్న కోణంలో అయితే ఆ సందేహాలు వెల్లువెత్తుతున్నాయి. పదవి దక్కకపోయినా సరే రాజగోపాల్ రెడ్డి అంటే ప్రత్యక్షంగా ఆయన అయితే ఖచ్చితంగా అసంతృప్తిని అయితే తెలియజేయలేరు. అయితే ఏదైతే ఆయన అయితే ప్రస్తుతానికైతే మౌనంగా ఉన్నారు. కానీ ఆయన మౌనమే ఈ అసంతృప్తికి కారణం అని అయితే విశ్లేషకులు చెప్పుకుంటున్న తరుణం. ఎందుకంటే ఆయన మౌనంగా ఉన్నాడు అంటే ఖచ్చితంగా అది అసంతృప్తికి అసంతృప్తిగా ఉన్నాడు కాబట్టి ఆయన అలా ఉన్నాడు, లేదంటే ఆయన జోష్ అలాగే ఉంటుంది. పార్టీలో రాజగోపాల్ రెడ్డి గురించి తెలిసిన వాళ్ళైతే ఈ విధంగా మాట్లాడుతున్నారు. మరి ఈ విషయంలో రాజగోపాల్ రెడ్డి నిజంగా సీరియస్ గా ఏం ఆలోచిస్తున్నారు, ఏ విధంగా దీన్ని తీసుకోగా తీసుకుంటారు ముందు ముందు? ఇంకా మరి రాజగోపాల్ రెడ్డిని కూడా పార్టీ అధిష్టానం కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, ఎలాంటి బుజ్జగింపు కార్యక్రమాలు చేపడతారు అనేది చూడాల్సిందే.